రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ బీజేపీకి బిగ్ షాక్ తగిలింది. BJP Vizianagaram parliament convener Gadde Baburao ఆ పార్టీకి రాజీనామా చేశారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి purandeshwari విజయనగరం జిల్లాలో పర్యటిస్తుండగానే ఈ ఘటన చోటు చేసుకోవడం చర్చనీయాంశంగా మారింది. అయితే gadde baburao మాట్లాడుతూ తన వ్యక్తిగత కారణాలతోనే బీజేపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. అనుకోని కారణాల వల్ల తాను టీడీపీని వీడి బీజేపీలోకి చేరినట్లు వెల్లడించారు. బీజేపీలో చేరిన మూడేళ్లలో పార్టీ నిర్ణయాలకు కట్టుబడి పనిచేసినట్లు తెలిపారు.
పంతొమ్మిది వందల అరవై రెండులో చీపురుపల్లి వచ్చాను. కేవలం బ్రతుకు తెరువు కోసం, నా కుటుంబానికి మూడు పూట్ల భోజనం ఉంటే చాలనే ఉద్దేశంతో వచ్చాను. కింద పడ్డాను, మీద పడ్డాను, ప్రతి ఇటుకి పేర్చుకొని కష్టపడి నిజాయితీగా పైకి వచ్చాను. ఇవాళ మీ అందరి ముందు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఒక్క తప్పు కూడా చేయకుండా, ఒక్క రూపాయి అవినీతి కూడా చేయకుండా, నా కష్టంతో, నా నిజాయితీతో, నా సమర్థతతో ఇవాళ మీ ముందు నుంచున్నాను. ఎవరైనా సరే, నా ప్రత్యర్థులైనా సరే, బాబురావు ఈ తప్పు చేశాడు రాజకీయాల్లో అంటే వాళ్ళు రుజువు చేయవసరంలా. నేను పంతొమ్మిది వందల అరవై రెండులో చీపురుపల్లి వచ్చాను. కేవలం బ్రతుకు తెరువు కోసం, నా కుటుంబానికి మూడు పూట్ల భోజనం ఉంటే చాలనే ఉద్దేశంతో వచ్చాను.
పార్టీకి విధేయుడిగా అన్ని కార్యక్రమాలు నిర్వహించినట్లు వెల్లడించారు. అయితే వ్యక్తిగత కారణాలతోనే బీజేపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. టీడీపీ నుండి బయటకు వచ్చినప్పుడు తాను ఏ పార్టీని విమర్శించలేదని గుర్తు చేశారు. అయితే నా పోరాట పటిమ బీజేపీలో చాలా మందికి నచ్చడం లేదా అనే విషయం అర్థమవుతుందని, ఈ జిల్లాలో బీసీలకి ప్రాధాన్యత ఇవ్వాలని బీజేపీ అధిష్టానాన్ని అడిగానన్నారు. అభిమానులు, కార్యకర్తలు నామకులతో సంప్రదించిన తర్వాతే పార్టీకి రాజీనామా చేసినట్లు వెల్లడించారు. ఏ పార్టీలో చేరాలి అనేది కార్యకర్తలు, నాయకులు, అభిమానులతో చర్చించి నిర్ణయం తీసుకుంటానని gadde baburao వెల్లడించారు. రైట్గా gadde baburao రాజీనామాకు సంబంధించి మరింత సమాచారం మా విజయనగరం ప్రతినిధి రాజు అందిస్తారు.
పవన్, విజయనగరం జిల్లాలో బీజేపీ పార్టీ కంటూ ఒక క్రియాశీలకమైనటువంటి నాయకుడిగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే, మాజీ విప్పు gadde baburao కొద్దిసేపటి క్రితం రాజీనామా చేశారు. ఆ విజయనగరంలో ప్రైవేట్ హోటల్ ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో తన రాజీనామాను ప్రకటించారు. దీనికి కారణాలు కూడా వివరిస్తూ గతంలో తాను బీజేపీలో చేరినప్పుడు ఉన్న పరిస్థితులకి ఇప్పుడు పరిస్థితులకి చాలా తేడాలు ఉన్నాయని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు purandeshwari పర్యటన అంటే మరోవైపు ప్రస్తుతం విజయనగరం జిల్లాలో purandeshwari పర్యటిస్తున్న నేపథ్యంలో రాజీనామా చేయడం అనేది అయితే బీజేపీకి ఒక షాకింగ్ న్యూస్ గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజకీయాల్లో ఎన్నో కీలకమైన పదవులను చూసినటువంటి gadde baburao గతంలో టీడీపీలో చాలా కీలకంగా వ్యవహరించారు. రెండు సార్లు చీపురుపల్లి నుంచి ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా కూడా పనిచేశారు. ఎన్టీఆర్ హయాంలో కానీ చంద్రబాబు నాయుడు హయాంలో కానీ విజయనగరం జిల్లాలో ఒక క్రియాశీలకమైన నేతగా, అదేవిధంగా అనేక సందర్భాల్లో మహానాడు నిర్వహణలో కూడా ఎంతో పనిచేసి ఆ పేరు సంపాదించుకున్నటువంటి ఒక నాయకుడిగా gadde baburao ఉన్నారు. అలాంటి gadde baburao తర్వాత పరిణామాల్లో ప్రస్తుతం అయితే బీజేపీకి రావడం జరిగింది. ఇక్కడ ఆయనకి తగిన గుర్తింపు లభించలేదు అనేది అయితే ఒక కారణంగా తెలుస్తుంది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో జిల్లా రాష్ట్ర అధ్యక్షులుగా నియమించబడినటువంటి purandeshwari కూడా తనను సరిగ్గా పట్టించుకోవడం లేదు, నిర్లక్ష్యం చేస్తున్నారు. అదేవిధంగా ఆయన సలహాలు కూడా తీసుకోవడం లేదు అని ఒక సంతృప్తి అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆ బీజేపీ నేతల తీరుతో విసిగిపోయినటువంటి ఆయన రాజీనామా చేస్తున్నారు. అయితే పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతున్న సందర్భంలో పార్టీని అయితే విమర్శించే పరిస్థితి ఉండదు. నేను గతంలో టీడీపీ నుంచి బయటకు వచ్చినప్పుడు కూడా ఎవరి మీద విమర్శించలేదు. అదేవిధంగా నాకు నచ్చలేదు కాబట్టి బయటకు వచ్చాను, నా కార్యకర్తల మనోభావాలను గౌరవిస్తూ బయటకు వచ్చానని చెప్పి చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు కూడా అదే ఒరవడిని కొనసాగిస్తూ ఇప్పుడు కూడా ప్రస్తుతం బీజేపీ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా నేను ప్రస్తుతం ప్రశాంతంగా ఉంటాను, రాబోయే రోజుల్లో ఏ పార్టీలో చేరేది అనేది కొద్ది రోజుల తర్వాత ప్రకటిస్తానని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఏదైనప్పటికీ కూడా ఆ బీజేపీకి gadde baburao రాజీనామా అనేది అయితే ఒక షాకింగ్ న్యూస్ గానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేపు రెండు వేల రాబోతున్న సాధారణ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఈ ఎన్నికల్లో బీజేపీ క్రియాశీలకంగా వ్యవహరించబోతుంది. ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్రలో gadde baburao సేవలు కూడా చాలా వరకు వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఎలాంటి పరిస్థితుల్లో gadde baburao రాజీనామాను వేయడం అనేది అయితే బిగ్ షాకింగ్ గానే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో రాబోయే రెండు మూడు రోజుల్లో తన కార్యాచరణ అయితే ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఆ gadde baburao రాజీనామాపై అయితే ఇప్పటివరకు అయితే బీజేపీ స్పందించలేదు. ఆ రాబోయే రోజుల్లో ఎలా స్పందిస్తుందో వేచి చూడాల్సిన అవసరం ఉంది Pavan.
Right, thank you Raju.